Friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న super hit serial Guppedantha Manasu. Guppedantha Manasu సీరియల్లో నటించే ప్రతి ఒక్కరూ రిషి వసుధర అండ్ టీం అందరూ కూడా వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటించి ఎంతోమంది అభిమానుల మనసును గెలుచుకున్నారు. అయితే ఈ సీరియల్ అతి త్వరలో ఎండ్ కాబోతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పటికే Guppedantha Manasu serial last day shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో రిషి వసుధార సరోజ ఈ సీరియల్ ఎండ్ అవుతున్నందుకు ఎంతగానో ఎమోషనల్ అవుతూ చాలా బాధపడుతూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా guppedantha manasu serial team అందరినీ ఎంతగానో మిస్ అవుతున్నామంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Guppedantha Manasu serial last day shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.